నమస్తే, welcome to TeluguOne. నేను రూపానాదెళ్ల. రెండో తరం హీరోలో సూపర్ స్టార్ కృష్ణకు ఒక విశిష్టమైన స్థానం ఉంది. సినిమాల ఎంపికలో కృష్ణ ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని విజయాలు సాధించారు. డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా పేరు తెచ్చుకున్నారు. అప్పటి హీరోలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరో సూపర్ స్టార్ కృష్ణ. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం స్వయం కృషితో మెగాస్టార్గా ఎదిగిన హీరో చిరంజీవి. రెండో తరం హీరోల్లో ఎక్కువ చరిష్మా కలిగిన చిరంజీవి యువతరాన్ని తన డాన్సులతో కట్టిపడేశారు. వ్యక్తిగతంగా కృష్ణకు చిరంజీవికి ఎంతో సాన్నిహిత్యం ఉంది. కొత్త వారిని ఎంకరేజ్ చేయడంలో ఎప్పుడూ ముందుండే కృష్ణ చిరంజీవిలోని చరిష్మా చూసి తప్పకుండా పెద్ద హీరో అవుతాడని ఆ రోజే చెప్పారు. వ్యక్తిగతంగా స్నేహబంధం ఉన్నప్పటికీ వృత్తిపరంగా వీరిద్దరి మధ్య పోటీ ఉండేది. అలా వీరిద్దరూ పదిహేను సార్లు తమ సినిమాలతో పోటీ పడ్డారు. మరి వీరిద్దరిలో ఎవరు విజేతగా నిలిచారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. సూపర్ స్టార్ కృష్ణ హీరోగా పిసి రెడ్డి దర్శకత్వంలో రూపొందిన బంగారు కాపురం, చిరంజీవి హీరోగా ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో రూపొందిన ఛాలెంజ్ చిత్రాలు ఆగస్ట్ తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రిలీజ్ అయ్యాయి. ఈ రెండు సినిమాలు విజయం సాధించాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి పదకొండున మరోసారి కృష్ణ చిరంజీవి తలపడ్డారు. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో కృష్ణ నటించిన అగ్నిపర్వతం, కె బాపయ్య దర్శకత్వంలో చిరంజీవి చేసిన చట్టంతో పోరాటం రిలీజ్ అయ్యాయి. ఈ రెండు సినిమాల్లో చట్టంతో పోరాటం జస్ట్ ఓకే అనిపించుకోగా అగ్నిపర్వతం బ్లాక్ బాస్టర్ హిట్ గా నిలిచింది. కృష్ణ కెరీర్లోనే వసూళ్ల పరంగా ఆ సినిమా రికార్డు సృష్టించింది. హీరోగా తనకు ఉన్న ఇమేజ్ ని పక్కన పెట్టి వైవిధ్యం కోసం చిరంజీవి చేసిన మరో సినిమా చిరంజీవి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఏప్రిల్ పద్దెనిమిదిన ఈ సినిమా విడుదలైంది. వారం తర్వాత కృష్ణ నటించిన అందరికంటే మొనగాడు చిత్రం విడుదలైంది. ఈ రెండు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో కృష్ణ నటించిన వజ్రాయుధం పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై ఐదున విడుదలైంది. ఈ సినిమా విడుదలై వారం తర్వాత చిరంజీవి హీరోగా రవిరాజా పినిశెట్టి రూపొందించిన జ్వాల చిత్రం రిలీజ్ అయింది. వజ్రాయుధం సూపర్ హిట్ అయింది. జ్వాల యావరేజ్ సినిమా అనిపించుకుంది. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో చిరంజీవి నటించిన కిరాతకుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరి ఒకటిన విడుదలైంది. మూడు రోజుల తర్వాత కృష్ణ విజయ్ బాపినీడు కాంబినేషన్లో రూపొందిన కృష్ణ గారడి విడుదలైంది. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. చిరంజీవి మాస్ హీరోగా, యాక్షన్ హీరోగా వెళ్తున్న సమయంలో ఆయన్ని కామెడీ హీరోగా చూపించే ప్రయత్నం చేశారు జంధ్యాల. వీరి కాంబినేషన్లో రూపొందిన సినిమా చంటబ్బాయ్. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆగస్టు ఇరవై రెండున చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాను విడుదల చేశారు. వారం రోజుల తర్వాత విజయ నిర్మల దర్శకత్వంలో కృష్ణ నటించిన కృష్ణ పరమాత్మ రిలీజ్ అయింది. ఆ రెండు సినిమాలు కూడా విజయం సాధించలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు జనవరి తొమ్మిదిన చిరంజీవి ఏ కోదండరామిరెడ్డి కాంబినేషన్లో దొంగ మొగుడు చిత్రం విడుదలైంది. మూడు రోజుల తర్వాత ఎం మల్లికార్జునరావు దర్శకత్వంలో కృష్ణ నటించిన తండ్రి కొడుకుల ఛాలెంజ్ విడుదలైంది. దొంగ మొగుడు చిత్రం ఘన విజయం సాధించగా తండ్రి కొడుకుల ఛాలెంజ్ యావరేజ్ సినిమాగా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు జులై పదహారున కృష్ణ స్వీయ దర్శకత్వంలో నటించిన శంఖారావం విడుదలైంది. వారం తర్వాత చిరంజీవి ఏ కోదండరామిరెడ్డి కాంబినేషన్లో రూపొందిన పసివాడి ప్రాణం విడుదలైంది. ఈ రెండు సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. పసివాడి ప్రాణం చిత్రంతో తెలుగు సినిమాల్లో డాన్సులకు ఓ కొత్త ఒరవడిని తీసుకొచ్చి బ్రేక్ డాన్స్ను ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున చిరంజీవి సినిమా జేబు దొంగ విడుదలైంది. వారం తర్వాత కృష్ణ సినిమా దొంగగారు స్వాగతం విడుదలైంది. చిరంజీవి సినిమా ఫ్లాప్ అవ్వగా కృష్ణ సినిమా యావరేజ్గా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్ పదిన Chiranjeevi cinema Khaidi number seven eight six release అవ్వగా వారం తర్వాత కృష్ణ నటించిన రౌడీ నెంబర్ వన్ రిలీజ్ అయింది. వీటిలో Khaidi number seven eight six super hit అవ్వగా రౌడీ నెంబర్ వన్ యావరేజ్ అనిపించుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై రెండున చిరంజీవి వందవ సినిమా త్రినేత్రుడు రిలీజ్ అవ్వగా వారం తర్వాత కృష్ణ సినిమా అగ్నికెరటాలు విడుదలైంది. ఈ రెండు సినిమాల్లో త్రినేత్రుడు కలెక్షన్ల పరంగా ఓకే అనిపించుకుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జనవరి పద్నాలుగున చిరంజీవి సినిమా అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, కృష్ణ సినిమా రాజకీయ చదరంగం చిత్రాలు విడుదలయ్యాయి. ఇందులో చిరంజీవి సినిమా సూపర్ హిట్ అవ్వగా కృష్ణ సినిమా ఫ్లాప్ అయింది. పంతొమ్మిది వందల తొంభై నవంబర్ పదకొండున కృష్ణ సినిమా నాగాస్త్రం విడుదలైంది. మూడు రోజుల తర్వాత చిరంజీవి సినిమా రాజా విక్రమార్క రిలీజ్ అయింది. ఈ రెండు సినిమాల్లో నాగాస్త్రం సూపర్ హిట్ అవ్వగా రాజా విక్రమార్క అబవ్ అవరేజ్గా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి తొమ్మిదిన Chiranjeevi cinema Stuartpuram police station విడుదలైంది. రెండు రోజుల తర్వాత కృష్ణ సినిమా పరమశివుడు రిలీజ్ అయింది. ఈ రెండు సినిమాలు విజయం సాధించలేదు. రెండేళ్ల గ్యాప్ తర్వాత కృష్ణ పచ్చని సంసారం పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి తొమ్మిదిన రిలీజ్ అవ్వగా చిరంజీవి సినిమా ముఠామేస్త్రి జనవరి పదిహేడున రిలీజ్ అయింది. కృష్ణ సినిమా సూపర్ హిట్ అవ్వగా చిరంజీవి సినిమా బ్లాక్ బాస్టర్గా నిలిచి కలెక్షన్ల పరంగా రికార్డు సృష్టించింది. చిరంజీవి మూడు పాత్రలు పోషించిన ముగ్గురు మొనగాళ్లు పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఏడున విడుదలైంది. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో కృష్ణ నటించిన నెంబర్ వన్ చిత్రం జనవరి పద్నాలుగున రిలీజ్ అయింది. నెంబర్ వన్ సూపర్ హిట్ అవ్వగా ముగ్గురు మొనగాళ్లు చిత్రం యావరేజ్గా నిలిచింది.